మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు విశాఖ ఉత్తర నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కె.కె రాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కె.కె రాజు గారు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే సామాజిక అసమానతలను ఛేదించిన మహామనిషి అని కొనియాడారు. ఆ మహనీయుల స్ఫూర్తితో వారి ఆశయాలకు అనుగుణంగా మన గౌరవ ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy S C S T B C మైనార్టీలకు, వెనుకబడిన తరగతులకు వారికి అన్ని రకాల పదవులలో, ఉద్యోగాలలో ప్రాధాన్యత కల్పిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వీకేపీసీపీఐఆర్ చైర్మన్, ఉత్తర నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు చొక్కాకుల వెంకట్రావు గారు, జీవీఎంసీ ఫ్లోర్ లీడర్, ఉత్తర నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు బాణాల శ్రీనివాసరావు, కార్పొరేటర్లు సాడి పద్మారెడ్డి, ఆళ్ల లీలావతి శ్రీనివాస్, రెయ్యి వెంకటరమణ, జోగి నాయుడు మరియు వార్డు అధ్యక్షులు, డైరెక్టర్లు, సీనియర్ నాయకులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన జయంతోత్సవాల సందర్భంగా ఘనంగా ఆయనకి ఈరోజు నివాళులర్పించడం జరిగింది. మన దేశంలో తాడిత పీడిత వెనకబడిన ప్రజానికం కోసం, వెనకబడిన వర్గాల వారి యొక్క ప్రజోద్ధారణ కోసం, మహిళోద్ధారణ కోసం ఉద్యమాలు చేసి ప్రణాళికలు రచించి ఆ వర్గాల వారి అభ్యున్నతి సాధించాలని స్వాతంత్రానికి నూట ఇరవై సంవత్సరాలకు పూర్వమే పాటుపడిన కుటుంబం జ్యోతిరావు పూలే గారు కానీ, సావిత్రిబాయి పూలే గారు కానీ. ఆ దంపతులిద్దరూ కూడా ముఖ్యంగా నిమ్న వర్గాలకు సంబంధించిన, వెనకబడిన వర్గాల వారికి సంబంధించిన మహిళలన్నీ కూడా విద్యను అభ్యసించి తద్వారా సాధికారత సాధించాలి, ఆత్మన్యూనతా భావాన్ని తొలగి సమానత్వాన్ని తీసుకురావాలని స్వాతంత్రానికి పూర్వమే పోరాటం చేసి ఆ పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అవమానాలు, ఎన్నో దాడులని కూడా ఎదుర్కొని వారు అనుకున్నది సాధించే దిశగా మొక్కవోని ధైర్యంతో అడుగులు వేసి ఈరోజు స్వతంత్ర భారతదేశంలో ఎందరికో ఆదర్శంగా నిలబడటం జరిగింది. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభ్యున్నతి సాధించడం కోసం ఈరోజు పాటుపడుతున్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని మనందరం కూడా బలపరిచి, ఎందుకంటే ప్రతి రాజకీయ పార్టీ, ప్రతి రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా మహాత్మా గాంధీ గారి జయంతికో వర్ధంతికో, అంబేద్కర్ గారి జయంతికో వర్ధంతికో, బాబు జగజ్జీవన్ గారి జయంతికో వర్ధంతికో, జ్యోతిరావు పూలే గారి జయంతికో వర్ధంతికో ఆ మహనీయుల యొక్క ఆశయాలను, ఆలోచన గురించి మాట్లాడతారు తప్ప ఆచరణలో చూపించింది ఎప్పుడూ కూడా లేదు. మొట్టమొదటిసారి ఆ మహనీయుల యొక్క ఆలోచనలు, ఆశయాలను కూడా ఆచరణలో చేసి చూపించిన ఏకైక నాయకుడు భారతదేశంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.